సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవసాయం ఎలా చేయాలో రైతులకు తెలియజేయడానికి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్ యార్డులో రాష్ట్ర ప్రభుత్వం తరపున మూడు రోజుల పాటు రైతు మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ మను చౌదరి తెలిపారు. ఈ మేరకు హుస్నాబాద్ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన తెలంగాణ రైతు మహోత్సవ కార్యక్రమ ఏర్పాట్లను అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మూడు రోజుల పాటు రైతులకు నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవసాయం, వాణిజ్య పంటలు, ఆయిల్ ఫామ్ వ్యవసాయ రంగంలో నూతన విధానాలను తెలియజేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని మను చౌదరి కలెక్టర్ తెలిపారు. కార్యక్రమానికి సిద్దిపేట జిల్లా నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి సుమారు పదివేల మంది రైతులను బస్సులలో తరలిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్తలు, వ్యవసాయ యూనివర్సిటీ ప్రొఫెసర్లు, వ్యవసాయ కంపెనీల రిప్రజెంటేటర్లు, horticulture, sericulture, animal husbandry department నుంచి అందరూ భాగస్వాములు అవుతారన్నారు. వచ్చిన రైతులకు నూట ముప్పై నాలుగు స్టాల్స్ ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు. ప్రతి అరగంటకు ఒకసారి ప్రత్యేక వర్క్ షాప్లను నిర్వహిస్తామన్నారు. కార్యక్రమానికి వచ్చిన రైతులకు భోజన వసతి, ఇతర సదుపాయాలను ఏర్పాటు చేశామన్నారు.
Starting with registration and help desk. Station వద్దిగా మీరు ఇట్లా ఈ design I don't
Department first మూడు stalls sir, one two three irrigation last వరకు. తర్వాత ఇటు రైట్ సైడ్ వచ్చేసి ఇక్కడ market sir, first market design ఏం పెడతారు నెంబర్స్. ఇప్పటి వరకు అయితే ఇప్పటి వరకు ఇది డిసైడ్ చేసాం సార్. స్టాల్ స్టాల్ నెంబర్ మనం ఇస్తాం సార్. స్టాల్ ప్రోటోకాల్ ఫోటోలు పెట్టాలి, టీవీ చేస్తారు వాళ్ళు వాళ్ళు
ఇవాళ చదరా
అట్లయితేనే ప్రిపేర్ అయ్యి రమ్మని హార్టికల్చర్
ఇప్పుడు ఎల్ఈడి స్క్రీన్ ఎక్కడ అది దానికి ఏమి ఇబ్బంది లేదు. ఎట్లా చేతి మీకు బస్సులు పెట్టుకుంటే జనాలు చేసి నిజామాబాద్ విలువ ఆ వీడియో నడు ఏం పెట్టారు ఎట్లా అనేది కనపడుతుంది. అదే ఇక్కడ ఎదురు కనపడుతుంది అంటారు. జెండాలు ఉన్నాయి కదా, వాళ్ళని వచ్చేసి
బయట అవుతారు కాబట్టి సలహా చేద్దాం నడుస్తుంది. వస్తాను ఇనాగ్రేషన్
అది కంటిన్యూస్ నడుస్తూనే ఉండనివ్వండి మీకు.
ఉమ్.
Seventh eighth June మనకి కిసాన్ మేళా రైతు మహోత్సవం అనేది స్టేట్ గవర్నమెంట్ తరఫు నుంచి ఆర్గనైజ్ చేయబడుతుంది. దీంట్లో మనకి రైతులందరూ సిద్దిపేట జిల్లాయే కాకుండా చుట్టుపక్కల ఉన్న కరీంనగర్ జిల్లా కావచ్చు, హన్మకొండ కావచ్చు, జనగామ జిల్లా కావచ్చు, అక్కడ నుంచి ఫార్మర్స్ అందరినీ కూడా మొబిలైజ్ చేసుకొని మనకి ఇక్కడ త్రీ డేస్ ఏదైతే ఈవెంట్ ఉందో అందులో రైతులకి సంబంధించినంత వరకు అవగాహన కల్పించటము, అదేవిధంగా టెక్నాలజీకి సంబంధించి పరికరాలు, పరిజ్ఞానము, వారికి సాంకేతికతతో కూడిన వ్యవసాయం ఏ విధంగా చేయాలి, వాణిజ్య పంటలు ఏ విధంగా ఉంటాయి, ఆయిల్ పామ్ కల్టివేషన్ ఏ విధంగా ఉంటుంది, ఇట్లా రైతులే కాకుండా మనకి ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్, శాస్త్రవేత్తలు, మనకి అగ్రికల్చర్ కాలేజెస్ నుంచి ప్రొఫెసర్స్, మనకి డిఫరెంట్ అగ్రికల్చరల్ కంపెనీస్ నుంచి కూడా representatives, agriculture, horticulture, sericulture, animal husbandry department officials అందరూ కూడా ఇందులో భాగస్వాములు అవుతారు. మనకి ఈ త్రీ డేస్ ఈవెంట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ డే నాడు మనకి బస్సెస్ పెట్టి రైతులందరినీ కూడా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ తోటి టైఅప్ చేసుకొని రైతు వేదిక క్లస్టర్ నుంచి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని రైతు వేదికల నుంచి ఈ సిక్స్త్, సెవెంత్, ఎయిత్కి బస్సెస్ ద్వారా మొబిలైజ్ చేసి ఇక్కడ వెన్యూకి తీసుకురావడానికి కూడా అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. అదేవిధంగా మనకి సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఫార్మర్స్ వచ్చిన తర్వాత ఇక్కడ దాదాపు నూట ముప్పై నాలుగు స్టాల్స్ అనేవి మనం పెట్టున్నాము. ఈ స్టాల్స్ అన్ని కూడా రాగానే వాళ్ళు సందర్శించి వారి అవగాహనని పెంచుకొని ఇక్కడ మనకి ఫామ్ మెకనైజేషన్ కి సంబంధించి కూడా ఇంప్లిమెంట్స్ అనేవి ఇక్కడ ఒక పెద్ద షెడ్ కింద పెట్టడం జరుగుతుంది. సో లేటెస్ట్ టెక్నాలజీ మార్కెట్లో ఏముంది అనే దాని మీద కూడా వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.